Hello friends, గుండెనిండా గుడిగంటలు August nine episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు వాళ్ళ అత్తగారింటికి వెళ్తాడు కదా, ఆ విషయం తెలుసుకున్న ప్రభావతికి రచ్చరచ్చ చేస్తుంది. అసలు ఈ పూల పిల్లని పుట్టింటికి పంపించింది దేనికి, వీడికి పిలిచడానికి, అసలు వీళ్ళకి వాళ్ళ అమ్మ నాన్నల్ని ఇంటికి వచ్చిన అల్లుడిని ఎలా ఉంచుకుంది ఏంటి అనేది అది తెలియకుండా ఎంతమందిని కన్నదా ఏంటి అని చెప్పి పార్వతమ్మకు ఫోన్ చేస్తుంది. ఆ ప్రభావతి ఫో చేసిన ఫోన్ చూసి పార్వతమ్మ కంగారు పడుతుంది. అమ్మ మీ అత్తగారు ఫోన్ చేస్తారు చూడు ఎంత మీనా అంటుంది. ఎందుకమ్మా అంత భయం ఆవిడంటే నీకు అంటుంది. అప్పుడు సుమతి ఏమో అవునక్క ఇదేం చూసావు, ఆవిడ ఫోన్ చేసి ప్రతిసారి అమ్మ ఇలాగే వణికిపోతుంది అని చెప్పి ముందు ఫోన్ తీయమ్మా, లిఫ్ట్ చేసి మాట్లాడు అంటుంది. చేసిన తర్వాత అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, మీరు అసలు మనుషులైనా అది ఇది, అసలు ఇంటికి వచ్చిన అల్లుడిని ఇంట్లో ఉంచుకుంటారా, రావద్దని చెప్పే పని లేదా అది ఇది అని అంటుంది. అప్పుడు మీనా ఫోన్ తీసుకొని అత్తయ్య మేమేమి రమ్మని లేదు, ఆయనే వచ్చారు, వచ్చిన అల్లుడిని ఇంటికి బయటికి పొమ్మని ఎలా అంటారు, కావాలంటే మీరే మేమేం కలిసిలేము, ఆయన పైన మేడ మీద పడుకున్నారు, నేను కింద పడుకున్నాను అంటే ఇక్కడ కూడా ఒక మేడ ఉంది కదా, ఆ మేడ మీద వేసుకున్నాడు కదా కుటీరం, ఇక్కడే తగలడొచ్చు కదా అంటే ఆ సంగతి ఏదో మీరు ఆయన్నే అడగండి మాకు తెలీదు అంటే ఏంటి పుట్టింటికి వెళ్ళిందో పొగరు వచ్చిందా ఏంటి అదంతా మాకు తెలియదు అత్తయ్య అంటుంది. కట్ చేసి కట్ చేసిన తర్వాత ప్రభావతి తిట్టుకుంటుంది, దీనికి పుట్టింటికి వెళ్ళినా పొగరు పెరిగింది మళ్ళీ ఇక్కడికే వస్తుంది కదా అప్పుడు చెప్తా దాని సంగతి అంటుంది. ఇంకా తర్వాత అయితే మేడ మీద ఉంది మీనా అనుకొని గజ అయితే తన మనుషుల్ని అక్కడ బయట కాపలా ఉంచి తను వెళ్తాడు పైకి. వెళ్ళి తీరా దుప్పటి తీసేసరికి బాలు హాయ్ అని మెసేజ్ చెప్తాడు. హాయ్ అని చెప్పి ఏంట్రా ఇక్కడే ఉన్నావు, నేను వెళ్ళాను అనుకున్నావా, నేను ఇక్కడే ఉన్నాను రా, ఆషాఢం కదరా, నీకు చక్కగా ఎర్రగా గోరింటాకు పెట్టి పండేలాగా పెట్టి చేతికి గాజులేసి చీర పొట్టు పెట్టి పంపిద్దామని రెడీగా ఉన్నాను రా అని చెప్పి లేసి కాలుతో ఒక తన్ను తన్ని పక్కనే ఉన్న సైకిల్ టైర్ తీసుకొని కొడుతూ ఉంటాడు. ఇంకా ఆ దెబ్బలు తట్టుకోలేక గజ కిందకు పరిగెత్తుకొని వస్తాడు. ఇంకా కిందకు పరిగెత్తుకొని వచ్చినాక రౌడీలు గజ మనుషులు ఉంటారు కదా, బాలు గజ అని తనడం సరే అన్నం తంతున్నారు చెప్పి వాళ్ళు కూడా వచ్చి కొడుతూ ఉంటారు. ఇంకా ఆ సౌండ్ మీనా తమ్ముడికి వినిపిస్తుంది. ఈలోగా మీనా వాళ్ళు అయితే ముచ్చట్లాడుకుంటూ ముచ్చట్లాడుకొని నిద్రపోతారు. ఏం జరిగింది అక్క బావ వస్తే చికెన్ తెచ్చుకుందామా మటన్ తెచ్చుకుందామని వీళ్ళు వెటకారం ఆడితే వాళ్ళ అమ్మగారు ఏం భయపడుతూ ఉంటుంది. ఇంకా అరుపులు మా అన్నీ మాట్లాడుకొని పడుకుంటారు. పడుకున్న తర్వాత అరుపులు వినిపిస్తాయి వీళ్ళకి. వాళ్ళ తమ్ముడు మీనా తమ్ముడికి వినిపించి బయటికి వెళ్ళి చూస్తాడు. చూసి అక్క బావ గజాతో గొడవ పడుతున్నాడు అని చెప్పి కేకేస్తాడు. అప్పుడు అందరూ బయటకు వస్తారు. వచ్చి చూసేసరికి ఆ గజాన్ని తన్ని పంపిస్తారు. వీడు మీనా కోసం వచ్చాడు, మీనాని భయ ఏదో ఒకటి చేద్దామని వచ్చాడు, అందుకే నేను వీడికి బుద్ధి చెప్దామని చెప్తున్నాను అని చెప్పి వాళ్ళ మనుషులు ఏ మీనాని ఈసారి మీనాని ఏమైనా చేద్దాం అనుకుంటే నీ ప్రాణాలు తీసేస్తాను, చూద్దాం అనుకుంటే చెయ్యి అతను చెయ్యి ఇరగ తీస్తాను, మీనా మీద చెయ్యి వేస్తే చెయ్యి ఇరగ కొట్టేస్తాను, చూస్తే కళ్ళు పీకేస్తాను అని చెప్పి పంపిస్తాడు. చూస్తా చూస్తా అంటే ఏంట్రా నువ్వు చూసేదాన్ని చుట్టుపక్కల వాళ్ళు కూడా అలాగా గట్టిగా చెప్పి పంపిస్తారు. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకున్నానో, ఆషాఢం అని తెలిసినా కూడా ఇక్కడే ఎందుకున్నానో, వీడి మనుషుల్ని మధ్యాహ్నమే చూశాను, వీడి మీనా నేను చేస్తారని తెలిసే నేను ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే ఉన్నాను అని అంటాడు. అప్పుడు మీరు లేకపోతే నా పరిస్థితి ఏంటండి నేను మీనా అంటే, నీకెందుకు మీనా, నేను నేనున్నాను కదా, ఏ పూలగా చిన్నగా మీ అక్కని తీసుకొని లోపలికి వెళ్ళి వెళ్ళండి వెళ్ళండి అందరూ వెళ్ళండి అని పంపిస్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు పార్వతమ్మ రియలైజ్ అవుతుంది, చూసావా అల్లుడు గారు మన కోసం ఉన్నారు, నేను ఎంత పాపం మూట కట్టుకున్నాను అది ఇది అంటుంది. అప్పుడు చుట్టుపక్కల ఉండే ఆవిడైతే అల్లుడు వచ్చాడని బాధపడ మాకు, ఆషాఢంలో ఇలాంటి పట్టింపులు లేవు, ఇబ్బంది ఏం లేదు, జాగ్రత్తగా వెళ్ళి పడుకోండి అని చెప్పి బాలు బయటే ఉంటాడు. వాళ్ళంతా వెళ్ళి పడుకుంటారు. ఇంకా తెల్లారిన తర్వాత సత్యం రంగా వాకింగ్కి వెళ్తారు. ఎదురుగా సత్యం మొన్న సురేంద్ర పిలిస్తే సత్యం రాలేదు కదా, అందుకని సత్యం అక్కడికి వాకింగ్కి వెళ్తాడని చెప్పి వీళ్ళు కూడా వాకింగ్కి వెళ్తారు. అప్పుడు రంగా చూసి ఇదేంట్రా ఇన్ని ప్లేస్లు ఉంటే వీడు ఇక్కడికే వచ్చాడు అంటే, నన్ను ఫోన్ చేసి రమ్మన్నాడు రా, నేను రాలేదు అందుకే వీడే ఇక్కడికి వచ్చాడు అంటాడు. చూడకుండానే వెళ్ళిపోతూ ఉంటాడు సత్యం చూసినా కానీ. ఆగు, నీ కొడుకుని నా కూతురు వెంట పడొద్దని చెప్పు అంటే, మా కొడుకు అలాంటి పనులు చేయడు, నువ్వేదో రా తప్పుడుగా ఆలోచిస్తున్నట్టున్నావు, లేదు మీ కొడుకు మా ఇంటికి కూడా వచ్చాడు, పెళ్ళి కావాల్సిన పిల్ల జీవితం నాశనం అయిపోతుంది, మీరు ఇలాంటివి చేస్తే ఊరుకోను, నా ఆస్తి కోసం నీ కొడుకులను ఉసిగొల్పుతున్నావు నాకు అర్థమైంది అది ఇది అని చెప్పి సత్యంతో గొడవ పడతాడు సురేంద్ర. అయితే మీ కొడుకు నీ కూతురు నాకు మీ కొడుకు బండి ఎక్కడం చూశాను నా కూతురు అంటే, అప్పుడు అర్థం చేసుకోండి వెనకాల ఎవరు పడుతున్నారు ఏంటి అనేది, నేనైతే నాకు ఆ సంస్కారం ఉంది, నేను చెప్తాను మా కొడుకు, మీరు కూడా మీ కూతురుని అదుపులో పెట్టుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటికే రెస్టారెంట్కి వెళ్ళడానికి బండి మీద రెడీ అవుతూ ఉంటాడు రవి. అది చూసిన సత్యం, ఏంట్రా ఈ మధ్య రెస్టారెంట్కి వెళ్తున్నావా, ఇంకెక్కడికైనా వెళ్తున్నావా, ఎవరింటికైనా వెళ్తున్నావా అంటే, లేదు నాన్న నేను రెస్టారెంట్కి వెళ్తున్నా అంటాడు. ఈ మధ్య మా బాస్ సురేంద్ర ఇంటికి వెళ్ళావంట కదా, వాళ్ళ అమ్మాయితో ఏంటి నీకు, వాడికి ఒక కూతురు ఉంది, ఆ కూతురుతో నీకెందుకు, అందమైన కూతురు ఉంది, అది ఇప్పుడు నేను ఇప్పుడు నేను డబ్బు ఆస్తి కోసమే నిన్ను ఎరేసానని వాడు అనుకుంటాడు, నువ్వు అమ్మాయితో ఎట్లయినా ఫ్రెండ్షిప్ కట్ చేయంటే, నాన్న అప్పుడు బాలు అన్నయ్య ఆఫీ పోలీస్ స్టేషన్లో ఉంటే తనే విడిపించింది, అయితే మంచి అమ్మాయి అని అనమాట, ఏదైతే అది అయింది, ముందు ఆ అమ్మాయితో స్నేహం కట్ చేయి, వాళ్ళతో మన మాటలు అనవసరం, మనకు అవసరం లేదని చెప్పి పంపించేస్తాడు. ఇంకా ఆ తర్వాత లోపలికి వెళ్ళేసరికి మన ప్రభావతి గారు కారాలు మిరియాలు నూరుకుంటూ అంట్లు తోముకుంటూ ఉంటుంది. ఏంటి ప్రభా ఏంటని అడుగుతాడు. అయితే ఈ ఇంట్లో ఏమైనా పా ఈ ప్యాలెస్లో ఏమైనా సర్వెంట్లు ఉన్నారా, నా కోడలు ఆషాఢం పుట్టింటికి వెళ్ళిపోయింది, ఇది ఎవరు చేస్తారంటే, మీనా ఏదో వెళ్ళిపోయినట్టు చెప్తావేంటి, నువ్వే కదా అరిసి గొడవ చేసి పంపించావంటే, ఇంక అప్పుడు ఆ సామాన్లు ఇసిరేసి వచ్చి కూర్చుంటుంది. ఏదో నేను ఒక్కదాన్నే పంపించినట్టు అలా మాట్లాడతారేంటి, ఎవరు ఆషాఢానికి వెళ్ళట్లేదా ఏంటి అంటే, అప్పుడు సత్యం చిన్నగా అనుకుంటాడు, నరం లేని నాలుక ఎటు పడితే అటు తిరుగుతుందంటే ఏంటి ఏమన్నారు అంటే, నువ్వేం విన్నావు అంటాడు సత్యం. నాకు వినపడినే కదా ఏమన్నావు అనేసరికి, అయితే నేనేమీ అనలేదు నువ్వు వినడానికి అంటే, అయినా వీడేంటి వెళ్ళి పెళ్ళాం దగ్గర ఉన్నాడు, వాడిని రమ్మని మరి చెప్పండి, అసలు వీడి బుద్ధి వీడికి సిగ్గు లేకుండా అత్తగారింటికి వెళ్ళి అక్కడే ఉండిపోతాడా అంటే, అయినా వాడు ఎప్పుడు వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎటు వెళ్తున్నాడు అవన్నీ నీకు పట్టించుకో కదా, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు గొడవ చేస్తున్నావని సత్యం అంటాడు. ఇంక ఇంతలో మన బాలు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేదైతే మనకి చిన్న బిట్ చూపించారు.
రోహిణి వాళ్ళ అమ్మ బాబు ఉంటారు. వాళ్ళు సిటీకి వచ్చినట్టున్నారు. మీనాని తీసుకుని కారులో వెళ్తుంటే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతుంది ఆవిడ. ఇంకా ఆవిడ హాస్పిటల్లో చేర్చి బాబుని ఇంటికి తీసుకొస్తారు. తీసుకొస్తే ప్రభావతి అడుగుతుంది, ఎవర్రా ఈ బాబు అంటే ఎవరికో పుట్టిన కొడుకుని తీసుకొస్తావని చెప్పి ప్రభావతి అంటే రోహిణి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. మరి చూడాలి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది, నిజం తెలిసిపోతుందా తెలియకుండా కవర్ చేస్తుందా అనేది. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.